Hi, welcome to VK Talks. కొన్ని రోజుల నుంచి అమరావతి ప్రాంతంలో ఉన్నటువంటి కట్టడాలు, పాత కట్టడాలు ఏదైతే చంద్రబాబు గారు గత ప్రభుత్వంలో ఉన్నప్పుడు మొదలుపెట్టి చివర్లో ప్రభుత్వం దిగిపోయే ముందు ఒక 6-7 నెలల ముందు మొదలుపెట్టినటువంటి సెక్రటేరియట్ భవనాలు కానీ, లేకపోతే ప్రభుత్వ యంత్రాంగానికి సంబంధించినటువంటి అడ్మినిస్ట్రేషన్ బిల్డింగ్స్ ఏవైతే ఉన్నాయో వాటికి పునాదులు తీసి గోతులు, పెద్ద పెద్ద గోతులు కాదు, చెరువుల్లోకి పడవలు వేసుకుని ఐఐటి ఇంజనీర్స్ కొంతమంది వెళ్ళి వాటిని చూసి టెస్ట్ చేసి అవి ఎంతవరకు పనికొస్తాయి, మళ్ళీ కట్టొచ్చు అని చెప్పేసి ఒక న్యూస్ అయితే వైరల్ అవుతుంది. దాని మీద ఏంటంటే ప్రతిపక్ష పార్టీ కానీ లేకపోతే ఇంకొంతమంది అవి చెరువులు, అమరావతిలో చెరువులు వచ్చినాయి, నదులు వచ్చినాయి అని చెప్పి ఇది చేసి మాట్లాడుతున్నారు. సరే, అసలు 5 సంవత్సరాల క్రితం 2018లో మొదలు పెట్టినట్టున్నారు చంద్రబాబు గారు అవి ఐకానిక్ టవర్స్ అని చెప్పి సెక్రటేరియట్ బిల్డింగ్స్, ఇంకొన్ని బిల్డింగ్స్ అయితే నిర్మాణం ఫౌండేషన్ పునాదులో టైంలోనే అది దాదాపు ఒక 20-30 ఎకరాలు విస్తీర్ణంలో ఒక్కొక్క టవర్కి పెద్ద పెద్ద గుంతలు తవ్వి దానికి ఒక 100 అడుగులు లోతు నుంచి పునాదులు వేసుకురావటం భారీ స్థాయిలోనే మొదలు పెట్టారు. ఈలోపు ఎలక్షన్స్ రావటం, ఓడిపోవటం, మరి ఈయన గెలుస్తారని చెప్పేసి అలా మొదలు పెట్టారో ఏమో కానీ 32,000 ఎకరాలలో ఒకేసారి అన్ని చోట్ల పనులు మొదలు పెట్టడం, సెక్రటేరియట్ ఉద్యోగస్తులకి బిల్డింగ్స్, అలాగే హైకోర్టు సంబంధించిన ఉద్యోగస్తులకి, హైకోర్టు జడ్జిలకి, ఇలాంటి వాళ్ళందరికీ కూడా ఈ గవర్నమెంట్ బిల్డింగ్స్, ఎమ్మెల్యే క్వార్టర్స్ కట్టడం మొదలు పెట్టారు. కొన్ని అన్ని స్టార్టింగే, ఏది కూడా పూర్తయింది ఏం లేదు. పూర్తయిందల్లా తాత్కాలికంగా కట్టినటువంటి సెక్రటేరియట్, తాత్కాలికంగా కట్టినటువంటి హైకోర్టు, ఇవే, ఇంతకు మించి ఏమీ లేవు. అయితే గడిచిన 5 సంవత్సరాలు ఏవైతే పునాదుల దశలో ఉండి ఆగిపోయినటువంటి ఐకానిక్ టవర్స్ సంబంధించినటువంటి పునాదులు ఏవైతే ఉన్నాయో అవి గడిచిన 5 ఏళ్లు నీళ్లలో నానే ఉన్నాయి. అవి ఇప్పుడు పనికిరావు. ఎందుకంటే ఐరన్ కానీ కాంక్రీట్ దిమ్మలు కానీ 5 సంవత్సరాలు నీళ్ళల్లో నాని ఉన్నాయంటే అది ఎంతవరకు పనికొస్తాయి? అది చంద్రబాబు గారి విజనరీకే వదిలేయాలి. 5 సంవత్సరాలు పరిపాలనలో 4 ఏళ్లు వదిలేసి చివరి సంవత్సరంలో మొదలుపెట్టి ఆయన చేసినటువంటి పెద్ద మిస్టేక్, కేవలం చంద్రబాబు గారి చేసినటువంటి ఒక తప్పిదం వల్ల గడిచిన 5 సంవత్సరాలు అలా ఉండిపోయింది. ఆయన శాశ్వతమైన బిల్డింగ్లు ఏవైనా ఒకటి మొదలుపెట్టి ఉండుంటే ఈ రోజు ఆంధ్రప్రదేశ్కి ఈ పరిస్థితి పట్టేది కాదు. కేంద్రం నుంచి అయితే నిధులైతే రావు, ఆ వచ్చిన 15,000 కోట్ల రూపాయలు కూడా దేనికి పనికిరావు. ఒక రోడ్లు మినహాయించి సెక్రటేరియట్ ఉద్యోగస్తులకి కట్టిన బిల్డింగ్స్, లేదంటే ఎమ్మెల్యే క్వార్టర్స్ కానీ వీటి వరకే పనికొస్తాయి. ఇంకా హైకోర్టు ఉద్యోగస్తులకు సంబంధించిన కొన్ని బిల్డింగ్స్, అపార్ట్మెంట్లు ఉన్నాయి, వాటి వరకే పనికొస్తాయి. మిగతాది ఏది పనికిరావు. అక్కడ అస్తవ్యస్తంగా అడవిలా తయారైంది. ఆ 32,000 ఎకరాల అమరావతి రాజధాని ప్రాంతం ఒక అడవిలా తయారైంది. దానికి కారణం చంద్రబాబు గారు పాత్ర ఎంతైతే ఉందో అలాగే జగన్మోహన్ రెడ్డి గారి పాత్ర కూడా అంతే ఉంది. వీళ్ళిద్దరి మధ్య ఉన్నటువంటి కక్ష సాధింపుల వల్ల జగన్మోహన్ రెడ్డి గారు పట్టించుకోకపోవటం, దానికి నిధులు కేటాయించలేదా లేకపోతే ఏంటనేది ఆయన ఏం మాట్లాడలేదు. గత టీడీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు అమరావతికి నేను మద్దతు తెలుపుతున్నానని చెప్పేసి వైసీపీ వాళ్ళు చెప్పడం, మళ్ళీ వీళ్ళు అధికారంలోకి రాగానే దాన్ని పట్టించుకోకుండా పక్కన పెట్టడం, ఇది వీళ్ళిద్దరు పార్టీల మధ్య గొడవేమో కానీ ఆంధ్రప్రదేశ్ ప్రజల 10 పైసల దగ్గర నుంచి 10 కోట్ల రూపాయల దాకా కట్టినటువంటి పన్నుల రూపంలో వచ్చిన సొమ్ము అంతా మట్టిపాలైపోయింది ఈ రోజున. అంతేగాని చంద్రబాబు గారి హెరిటేజ్ ఆస్తులు అమ్మేసి ఏం కట్టలేదు. జగన్మోహన్ రెడ్డి గారి సాక్షి లేకపోతే భారతీయ సిమెంట్ ఇట్లాంటి ఆ వ్యాపారాలు ఏవైతే ఉన్నాయో వాళ్ళకు ఉన్న వ్యాపారాలను అమ్మి పెట్టుబడులు పెట్టాల రాష్ట్రం మీద. ఒక్క సామాన్యుడి పన్ను రూపంలో కట్టినటువంటి డబ్బే. ఈ 5 సంవత్సరాలలో కూడా చంద్రబాబు గారు కనీసం ఆ అమరావతి ప్రాంతంలో 10% పని మొదలుపెట్టి పూర్తి చేసినా కానీ చాలా గొప్ప. వాళ్ళ పరిస్థితి అయితే అలా లేదు. అక్కడ టీడీపీ పార్టీ మాటలు చెప్పడం వరకే కానీ ఏ పనులు అయితే చేసేదానికి లేదు. బోళ్ళంతా ఇనుము మొత్తం నాశనం అయిపోయింది. దాన్ని ఇప్పుడు ఏం చేయలేరు. పడేయాలా, పూర్తి చేయాలా? పూడ్చాలన్నా కానీ ఆ నీరు ఎక్కడికి పోద్ది? మళ్ళీ కింద ప్రాంతాలు మునిగిపోవడం. సెక్రటేరియట్ భవనాల కింద తవ్విన గుంతల్లో కూడా 30-40 ఎకరాలు, దాదాపు 50 ఎకరాలు ఉంటది. 50 ఎకరాలకు సంబంధించి చెరువు, దాంట్లో నీళ్లు ఎన్ని, ఎంత వాటర్ ఉంటది, ఆ నీళ్ళని ఎక్కడ తోడాలి? మళ్ళీ కృష్ణానదితో పంపింగ్ చేయాలి. చంద్రబాబు గారు విజనరీ విజనరీ అంటారు కానీ ఆయనకి ఏం తెలియదు. మేనేజ్మెంట్ ఆయనకి తెలిసింది వాళ్ళు అంతే. ఇటు దటు అటు దిట్టు మేనేజ్ చేయడమే తప్ప ఏం తెలియదు. నిజంగా అంత విజనరీ ఉన్నవాడైతే ఏదైనా ఒక మూల ఒక దిక్కును మొదలుపెట్టి పని చేసుకుంటే లేవు. మొత్తం మ్యాప్ అంతా గీసేసి అటు ఇటు అని చెప్పి ఒకేసారి మొదలు పెట్టాడు. పార్టీ మారింది, అమరావతి మొత్తం సర్వనాశనం అయిపోయింది. ఈ 5 ఏళ్లలో కూడా ఏం చేసేది ఏం లేదు. ఏదైనా ఒక శాశ్వతమైన బిల్డింగ్ ఏదైనా కట్టండి, డబ్బులు ప్రజాధనాన్ని వేస్ట్ చేయకోకుండా చేస్తే ఏమైనా బాగుంటది. అంతకుమించి అయితే ఏమీ లేదు ఫ్రెండ్. అమరావతిలో భూములు కొనాలనుకున్న వాళ్ళు కూడా ఎవరు కొనొద్దు. ఈ విజువల్స్ లో చూస్తున్నట్లు కనుక ఏమీ లేదు అక్కడ, పిచ్చ కంప, ముళ్ళ కంపలు తప్ప ఏమీ లేవు. ఓకేనా, బాయ్.